పోలియో నిర్మూలనకు అందరూ కలిసి కృషి చేయాలని, పోలియో చుక్కల పిల్లలకు వేయించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని టీటీడీ చైర్మన్ Tirupati ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. జాతీయ పల్స్ పోలియో దినోత్సవం సందర్భంగా ఆదివారం పోలియో చుక్కలు వేసే కార్యక్రమాన్ని మంచినీళ్లగుంట అర్బన్ హెల్త్ సెంటర్ వద్ద టీటీడీ చైర్మన్ Tirupati ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ముఖ్య అతిథిగా MLC Sipai Subrahmanyam, Tirupati municipal corporation mayor doctor Sirisha, commissioner Aditi Singh స్వయంగా చిన్నపిల్లలకు పోలియో చుక్కలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించగా డిప్యూటీ మేయర్ ముద్రనారాయణ, అదనపు commissioner Charan Tej Reddy, health officer doctor Yuva Anvesh Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా Tirupati నగరపాలక సంస్థ mayor doctor Sirisha, commissioner Aditi Singh మాట్లాడుతూ Tirupati నగరంలో 23 రూట్లలో 207 పల్స్ పోలియో బూతులు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. 5 సంవత్సరాల లోపు పిల్లలకు ఆదివారం ఏర్పాటు చేసిన బూతులలో పల్స్ పోలియో చుక్కలు వేయడం జరుగుతుందని, అదేవిధంగా 4, 5 తేదీలలో ఇంటింటికి వెళ్లి పరిశీలించి ఇంకా ఎవరైనా 5 సంవత్సరాల లోపు పిల్లలు పోలియో చుక్కలు వేసుకోకుండా ఉంటే వారికి కూడా వేయడం జరుగుతుందన్నారు. పోలియో వ్యాధి నిర్మూలనకు ప్రతి ఒక్క తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకుని తమ ఇంట్లో ఉన్న 5 సంవత్సరాల లోపు చిన్నపిల్లలకు పోలియో చుక్కలు వేయించాలని mayor doctor Sirisha, commissioner Aditi Singh తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు Ramaswamy Venkateswarlu, Adilakshmi, Ponnala Chandra, CK Revathi, urban health centre doctor Kranthi, నాయకులు దుద్దెల బాబు, మోహన్, డాక్టర్ నరసింహబాబు, చాన్బాయ్, మెడికల్ ఆఫీసర్లు, ఆరోగ్య కార్యదర్శులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
పోయినా కూడా చుట్టుపక్కల ఉన్న దేశాల్లో పోలియో అక్కడక్కడ అవుట్ బ్రేక్స్ ఉన్నాయి కాబట్టి, సో మనం వాటికి చాలా దగ్గరగా ఉన్నాం కాబట్టి మన కంట్రీ భారతదేశం అంటే ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ లాంటి దేశంలో అప్పుడప్పుడు అవుట్ బ్రేక్స్ అక్కడక్కడ కేసెస్ నమోదవుతున్నాయి. కానీ మన ఇండియాలో ఇంతవరకు ఒక్క కేసు కూడా నమోదు కాకపోయినా చాలా దగ్గరగా ఉన్నాం కాబట్టి మనకు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది పోలియో అనేది ఒక ప్రివెంటబుల్ డిసీజ్, అంటే వీటికి క్యూర్ ఉండదు, it can be prevented కాబట్టి వ్యాక్సిన్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి సంవత్సరము national wide pulse polio programme జరుగుతూ ఉంది. ఇప్పుడు మన Tirupati మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో బిలో 5 years children almost 41,000 పిల్లల్ని ఈ సంవత్సరము టార్గెట్గా చేసుకొని హై రిస్క్ గ్రూప్గా తీసుకొని వాళ్ళందరికీ కూడా ఈ 3 రోజుల్లో, అంటే ఫస్ట్ డే ఇవాళ వచ్చి బూత్ లెవెల్ వ్యాక్సినేషన్ అంటాము, అంటే అర్బన్ పిహెచ్సిస్ కానీ సచివాలయంలో కానీ ఇట్లాగా దాదాపు 200 సెంటర్స్ని Tirupati మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు అలాగే ఎంహెచ్ఓ గారి ద్వారా ఆర్గనైజ్ టీమ్స్ అన్ని ఆర్గనైజ్ చేశారు. రేపు నుంచి 2 days mobile అంటే ఇంటింటికి వెళ్ళి టార్గెట్ ఎవరైనా ఇవాళ వేసుకోకపోతే వాళ్ళందరినీ కూడా ఈ మొబైల్ టీమ్స్ ఏవైతే 360 టీమ్స్గా డివైడ్ చేశారో సో వాళ్ళందరూ కూడా ఈ టార్గెట్ని అచీవ్ చేసి.
అలాగే ప్రజలు దాన్ని తీసుకోవాలి పిల్లలకి. అంటే ఒక బృహత్తర కార్యం ఏదైనా ఉందంటే అది పోలియో వ్యాక్సిన్. ఎందుకంటే ఈరోజు మనకు మనం చూసాం, కరోనా వచ్చి ఊరు వాళ్ళంతా చనిపోయారు, కానీ దానికి మందులు, వైరల్ డిసీజ్ మందు లేదు. కానీ ఈరోజు పోలియో కూడా వైరల్ డిసీజ్. కానీ ఆ రోజు మహానుభావుడు ఈ సాకనతను సెవెన్ అతను ఈ వ్యాక్సిన్ 1950లో కనుక్కున్నారు. కనుక్కున్నప్పటి నుంచి ఈరోజు ఒక్క చుక్క వేస్తే మీ పిల్లల భవిష్యత్తు బంగారు బాట వేసినట్టు. అందులో తల్లిదండ్రులు ఈరోజు మున్సిపాలిటీ ఎంతో మోటివేట్ చేస్తున్నారు, అన్వేష్ రెడ్డి గారు వీళ్ళు అలా మోటివేట్ పేరెంట్స్ని ఎక్కువ ప్రతి ఒక్క చుక్క వేయండి, దీంతో మీ పిల్లల భవిష్యత్తు మారిపోతుంది. అందులో ఈరోజు prevention is better than cure. అందులో మనం పిల్లల భవిష్యత్తుకు ఎన్నో చేస్తున్నాం, కానీ పోలియో ఒకటి తప్పనిసరిగా వేయించాలి. దీనివల్ల ఇంకో సామాజిక బాధ్యత కాబట్టి ఒక సమాజంలో మంచి, ఎందుకంటే ఒక్క డ్రాప్ వ్యాక్సిన్ ఒక బిడ్డకు వేస్తే
వ్యాక్సినేషన్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేయించుకోవాలని చెప్పేసి అని కోరుకున్నారు. సో దీనిలో భాగంగా ఈరోజు బైవాలెంట్ ఓరల్ పోలియో వ్యాక్సిన్ అనే వ్యాక్సిన్ని మనం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి మనం 0 to 5 years children ఎవరైతే ఉన్నారో most risk group of age అది, సో వాళ్ళందరికీ కూడా ప్రతి సంవత్సరము 2 చుక్కల లెక్కన ప్రతి ఒక్కరికి కూడా ఇస్తున్నాము. దాదాపుగా మన Tirupati మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 41,000 మంది 0 to 5 years చిల్డ్రన్కి మనం ఈరోజు వ్యాక్సినేషన్ వేయడం జరుగుతూ ఉంది. దీనికి గాను 23 రూట్ల సహాయంతో మనము దాదాపుగా 207 పల్స్ పోలింగ్ ఇమ్యునైజేషన్ బూత్లు ఆర్గనైజ్ చేసి ఈరోజు 3వ తేదీ బూత్ లెవెల్లో మనము ఇమ్యునైజేషన్ కార్యక్రమము చేపడుతున్నాము. ఈరోజు బూత్లో మిస్ అయిన వాళ్ళకి రేపు ఎల్లుండి కూడా దీనిలో 180 టీములు రెండుగా స్ప్లిట్ అయ్యి 360 టీములతో ఇంటింటికి వెళ్ళి పల్స్ పోలియో ఇమ్యునైజేషన్ చుక్కలు వేయడం జరుగుతుంది. సో తల్లిదండ్రులందరూ ప్రతి ఒక్కరు కూడా దగ్గర ఉండి మీ పిల్లల్ని పోలియో మహమ్మారి బారిన పడకుండా ఇంటికి ప్రతి ఒక్కరూ కూడా ఇంటికి వచ్చినప్పుడు సహకరించి దయచేసి పోలియో చుక్కలు వేసుకోవాల్సిన కోరుకుంటున్నాను.